ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని కాలేజీ రోడ్లో గల లక్కీ షాపింగ్ మాల్ ఎదురుగా ఉన్న కారు shortcircuit తోటి ఒకసారిగా దగ్ధమైంది. ఇంజిన్ భాగంలో మంటలు రావడంతో స్థానికులు ఒకసారిగా భయాందోళనకు గురయ్యారు. వెంబడే ఫైర్ స్టేషన్ సిబ్బందికి సమాచారం అందించడంతో ఫైర్ సిబ్బంది వచ్చి మంటలను అదుపు చేశారు. shortcircuit తోటి కారు దగ్ధమైనట్టుగా స్థానికులు భావిస్తున్నారు. ఒకసారిగా ప్రధానమైన రోడ్డుపై ఇలా కారులో మంటలు చెలరేగడంతో అక్కడ ఉన్న స్థానికులందరూ కూడా ఒకసారి గుమికూడారు. ఫైర్ స్టేషన్ సిబ్బంది వచ్చి దాన్ని నియంత్రించడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
ఏం చేస్తారు?